మనకి సంవత్సరంలో 12 ఏకాదశులు వస్తాయండి. ఈ ఏకాదశిని మనం చాలా విశేషంగా జరుపుకుంటామన్నమాట. మన హిందూ ధర్మంలో ఎన్నో సంస్కృతి సాంప్రదాయాలు విశిష్టతలు దాగి ఉన్నాయి. ఈ క్రమంలోనే మనము ప్రతి నెల మనకి ఎన్నో రకాల పండుగలు వస్తూనే ఉంటాయి. భక్తి శ్రద్ధలతో నిష్టగా జరుపుకుంటూనే ఉంటాము. అది మన హిందూ ధర్మం గొప్పతనం. సాంప్రదాయానికి సంస్కృతికి ఎంతో పెద్దపీట వేస్తాం మన హిందువులము, మన సాంప్రదాయాలకి. కాబట్టి ఈ క్రమంలోనే మనకి సంవత్సరంలో మనకి 12 ఏకాదశులు వస్తాయండి. ఈ ఏకాదశిని ఎంతో వేడుకగా జరుపుకుంటుంటాము. ఈ ఏకాదశులలోనే ముఖ్యమైనది ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి ఎంతో ప్రత్యేకత ఉందండి. ఈ ఏకాదశి హిందువుల తొలి ఏకాదశి, శయన ఏకాదశి, హరివారాసనం ఇలా అని కూడా పిలుస్తారు, హరివాసరం అని కూడా పిలుస్తారనమాట. మరి ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలనేటువంటి విషయం తెలుసుకుందాం. తెలియని వారి కోసమే ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. Please sub, like, share. ఇక ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఈ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుచుకుంటాము. 2024 జూలై 17వ తేదీన మనకి తొలి ఏకాదశిని జరుపుకుంటారండి. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి శయన పాన్పుపై భక్తులకు దర్శనమిస్తాడు కనుక ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారండి. ఇది మనకి హిందూ సాంప్రదాయాల్లో తొలి పండుగ. అలాగే పురాణాల ప్రకారం ఈ ఏకాదశి నుంచి సూర్యుడు దక్షిణాయన దిశలో మనకు కనిపిస్తారు. తొలి ఏకాదశిని రైతులు పొలంలో విత్తు నాటడానికి ఈ ఏకాదశిని కూడా ఎంతో విశేషంగా జరుపుకుంటారండి. విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు ఈ రోజున భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తుంటారు. తొలి ఏకాదశి పండుగ రోజు జరుపుకునేవారు ఉదయమే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకొని విష్ణుదేవుడి ఫోటో ఉన్న విగ్రహం అయినా సరే ప్రత్యేక అలంకరణలు, పూజలు చేసుకొని పూలతో చక్కగా అలంకరించుకొని పూజలు చేస్తారు, పీఠం పెట్టుకొనైనా సరే. ఈ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి భాగవతాన్ని చదువుకోవడం లాంటివి చేయాలి. మరుసటి రోజైన ద్వాదశి నాడు సమీపంలోని దేవాలయాలకు వెళ్ళి ఉపవాసం ఉన్నవారు దీక్షను విరమించుకొని తొలి ఏకాదశి రోజున ఆవులను పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయండి. కర్పూర హారతి ఇచ్చుకొని ఆ రోజు మొత్తం ఉపవాసం ఉంటారు. ఈ రోజున అసత్యం ఆడరాదు, అనగా నోటి నుండి అవాకులు చెవాకులు అనగా అబద్ధములు ఆడరాదు. అలాగే దుష్ట పనులు, చెడు పనులు, చెడు ఆలోచనలు మన మైండ్లోకి రానివ్వకూడదండి. ఈ రోజంతా చెడు ఆలోచనలు, అసత్యం ఆడడం ఇలాంటివన్నీ మన బుర్రలోకి చేరనీయకుండా, అదే చెప్తారు కదా పెద్దలు, నీ బుర్రలో పురుగు తొలిచింది అనేటువంటివి, అలాంటి పురుగులు తొలగనీయకుండా చక్కగా ఆ విష్ణు ఆరాధనలో ఆ స్వామి విష్ణు సహస్రనామాలు ఇలాంటివన్నీ, భాగవతం ఇలాంటివన్నీ చదువుకుంటూ ఈరోజు మొత్తం ఆయన ధ్యాసలోనే ఆయన నామంతోనే జపించుకుంటూ గడిపితే మనకి ఎటువంటి ఆలోచనలు ఉండవు. ఈరోజు మొత్తము ఆ రాత్రంతా జాగరణ కూడా చేస్తారండి. మరునాడు విష్ణుమూర్తిని పూజించుకొని పీఠం పెట్టుకున్న వాళ్ళైతే పీఠం కదుపుకొని భోజనం చేస్తారు. గుడికి వెళ్ళొచ్చి, దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి వచ్చి అక్కడ ఏదైనా పేద బ్రాహ్మణులకు కానీ ఎవరికైనా సరే మోయిన అనగా వారికి ఒక రోజుకి సరిపడా భోజనానికి సరిపడటువంటి మోయిన ఇచ్చేసి వచ్చి మన దీక్షను విరమించుకోవాలి ఆ రోజు. ఇలా ఎవరైనా సరే ఆరోగ్యం బాగలేని వారికైనా, ఏదన్నా పనులు కావాలన్న వారికైనా సరే చాలా మంచి జరుగుతుందండి. ఈ రోజున ఉపవాస దీక్ష ఉండడం వల్ల స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి జొన్న పేలాలు పిండి కొంచెం మనము జొన్నలు తెచ్చుకొని వేపుకొని పొడి చేసుకొని దానిలో కొంచెం బెల్లము, కొద్దిగా ఆవు నెయ్యి, యాలకులు వేసుకొని పిండి కొట్టి దానిలో నెయ్యి కలుపుకొని మనము లడ్డులు అయినా చుట్టి స్వామికి ప్రసాదంగా పెట్టుకుంటాము. లేదంటే అలా పొడిగా అయినా సరే పిండిగా మనం పెట్టుకోవచ్చును. ఈరోజు ఎంతో విశిష్టత ఉంటుంది. మనము గుడికి వెళ్ళడమే కాకుండా ఈ రోజున రావి చెట్టుకి పూజలు చేయడం వల్ల కూడా ఎంతో విశిష్టత. మీ అనుకున్న కోరికలు నెరవేరడానికి అవి సక్రమమైన కోరికలైతే నెరవేరుతాయండి. ఏవైనా సరే మనము అనుకున్నటువంటి ఉద్యోగం కానీ ఇలాంటివన్నీ మన ఇంట్లో ఉన్నటువంటి స్థితిగతులకు సంబంధించినటువంటి బాధలన్నీ తొలగిపోవడానికైనా సరే ఈ రోజున రావి చెట్టుకి పూజ చేయడం వల్ల విష్ణు సహస్రనామాలతో చాలా మంచిదండి. అలా దీక్ష గుడికి వెళ్ళి ఎవరికైనా పేద బ్రాహ్మణుకి ఆ రోజుకి సరిపడా భోజనానికి, ఒక రోజుకి భోజనానికి సరిపడటువంటి సరుకులు మొత్తం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఇంటికొచ్చి మనము ఉపవాస దీక్ష విరమించి అప్పుడు భోజనం చేయవచ్చునండి. ముందు రోజు అయితే మనము ఉపవాసం ఉన్నప్పుడు ఈ రోజున బియ్యంతో చేసినటువంటివి అన్నం కని పులిహోరైనా ప్రసాదం పొంగలైనా ఇలాంటివి మనం తినకూడదండి. మనము ఒకవేళ స్వామికి పెట్టిన ప్రసాదంగా అందరికీ పంచవచ్చును, కానీ ఉపవాస దీక్ష ఉన్నవాళ్ళు మాత్రం ఈ రోజున తినకూడదనమాట. కాబట్టి ఉపవాస దీక్ష చక్కగా నిష్టగా ఉండి మన కోరికలు ఇంట్లో మనం పడేటువంటి కష్టాలకి ఒక పరిహారం ఇవ్వమని కోరుకొని ఉపవాస దీక్ష ఉండవచ్చును. ఈ రోజున పిండి దీపములు కూడా పెట్టినట్లయితే చాలా మంచిదండి. అసలే ఈ ఏకాదశి నుండి 12 ఏకాదశులు, 24 ఏకాదశులు అని ఉపవాసాలు కూడా ఉంటారన్నమాట. ప్రతి ఏకాదశికి చాలా నిష్టగా ఉండాలండి. మీరు మేము ఇన్ని ఏకాదశులు ఉపవాసం ఉంటాము అని మొక్కుకునేటువంటి వారైనా సరే మేము చాలా నిష్టగా చెయ్యగలుగుతాము అనుకుంటేనే మొక్కుకోండి. లేదంటే మనం మొక్కుకోకపోయినా కూడా 12 ఏకాదశులు, 24 ఏకాదశులని మొక్కుకోకపోయినా కూడా మనం ప్రతి ఏకాదశికి పూజ చేసుకోవచ్చు అన్నమాట కుదిరినప్పుడల్లా. కాబట్టి మొక్కుకొని మేము చేయలేకపోయామే అని చెప్పని అదొక బాధ మనసులో పెట్టుకోకుండా చక్కగా పూజ నిర్వహించుకోవచ్చునమాట మీరు. ఇక ఇలా తొలి ఏకాదశి రోజు పేలాల పిండి ఎందుకు తినాలో కూడా తెలుసుకుందామండి. మనము చక్కగా జొన్న పేలాల పిండి స్వామికి ప్రసాదంగా కానీ లడ్డులు చుట్టైనా పెడతామనుకున్నాం కదా, అవి ఎందుకు తినాలనేటువంటి విషయం కూడా తెలుసుకుందాం. ఈ ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి నామంతో ఈ రోజంతా గడుపుతూ ఈ ద్వాదశ మంత్రాన్ని రామ, కృష్ణ, నారాయణ మొదలైన పేర్లతో భగవన్నామ స్మరణ చేసుకుంటూ విష్ణు సహస్రనామాలను జపించడం, విష్ణు భగవానుణ్ణి ఈ రోజంతా పూజించడం, ఆయన ఎప్పుడు అంటే ఈ రోజు మొత్తం మనము ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు ఆయన నామం మన నోట్లో నానుతూ ఉండాలి. ఇక ఎటువంటి చెడు ఆలోచన రాకుండా పూజ చేసుకుంటూ మనము ఆ దేవుడికి ఈ పూజ చేయడానికి శక్తినివ్వమని కోరుకుంటూ, ఇక ఈ రోజున ఎక్కువ శాతం ధాన్యాలు అనగా పప్పులు, శనగలు, మొక్కజొన్న, గోకరకాయలు, చిక్కుడుకాయలు, బఠానీలు ఇలాంటి ఆహార పదార్థాలన్నీ తీసుకోకూడదండి. కేవలం పాలు, పండ్లు వంటి పదార్థాలను మాత్రమే తీసుకోవాలి. ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు కూడా మనకి ఉపవాస దీక్షలో తీసుకోవాల్సినటువంటివి పాలు, పండ్లు ఇవేనన్నమాట. ఇలా తీసుకొని దీక్ష చేయాలన్నమాట. అలాగే ఏకాదశి పండుగను జరుపుకోలేని వాళ్ళు ఈరోజు చేపలు ఇలాంటివి అంటే నీచు పదార్థాలను కూడా తీసుకోకూడదండి. అంటే ఇంట్లో పూజ చేసుకునేవారు నీచు పదార్థములను కూడా ముట్టకూడదు, అసలు ఇంట్లోకి రానివ్వకూడదు అనమాట. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తికి ప్రత్యేకంగా చేస్తాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజున తులసి దళాలు కూడా కోయరాదు. స్వామి పూజ అనంతరం మనం చక్కెర పొంగల్ నైవేద్యం చాలా ఇష్టం కాబట్టి స్వామికి చక్కెర పొంగల్ నైవేద్యం సమర్పిస్తుంటారండి. విష్ణు సహస్రనామాలను అదేవిధంగా ఉపవాసం ఉన్న వారు ద్వాదశి రోజు ఉదయమే స్వామివారి పూజ చేసిన అనంతరమే ఉపవాస దీక్ష విరమించాలి.
ఇలా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామికి మనం అనుకున్న కోరికలు నెరవేరాలంటే ఈ జొన్న పేలాలను అనేటువంటివి స్వామికి లడ్డులు చేసి పెట్టడమైనా ఇవన్నీ చేస్తారండి. కాబట్టి చక్కగా స్వామివారి పూజ నిష్టగా చేసుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ శ్రీమాత్రే నమః అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.